హాయ్ భాను.
హలో.
చెప్పండి, love మీద మీ ఒపీనియన్ ఏంటి?
love మీద అంటే ఇప్పుడు జనరేషన్‌లో మొత్తం love అని పేరు వాడుకొని వదిలేస్తున్నారు. సో, కాబట్టి ఇప్పుడు అమ్మాయిలైనా, అబ్బాయిలైనా ట్రూగా ఉండట్లేదు. ఒక 99% అలానే ఉన్నారు. వాడుకొని వదిలేసి. సో, ఇక్కడ కొంతమంది ట్రూగా love చేస్తారు. మొత్తం అందరూ ఒకేలా ఉంటారని చెప్పలేను. సో, అమ్మాయిలైనా చాలా అంటే అబ్బాయిల దగ్గర ఖర్చు పెట్టేయడం అది ఇది చేస్తా ఉంటారు. సో, అలా కాకుండా మంచిగా ఉంటే మంచిదని నా ఒపీనియన్.
అంటే అబ్బాయిలే అమ్మాయిలతో ఖర్చు పెట్టిస్తారు అనేసి టాక్. మీరేమో అంత రివర్స్‌లో చెప్తున్నారు. అమ్మాయిలే అబ్బాయిలకి పెడతారు. గానీ అబ్బాయిలు అమ్మాయిలు పెడతారనడం కరెక్టా?
ఆ! అందరూ కానీ అందరూ సేమ్ గాదు. సో, కొంతమంది అబ్బాయిల్ని వాడుకుంటారు. కొంతమంది అమ్మాయిల్ని వాడుకుంటారు. అలా అంటే వాడుకొని, వాడుకొని తర్వాత వదిలేస్తారు. నేను పెళ్లి చేసుకుంటా, అది చేసుకుంటా అని చెప్తారు గానీ, ఇదంతా చెప్పే ఉట్టి మాటలు తప్ప వాళ్ళు చేసేదేం లేదు. సో, ఇక్కడ అమ్మాయి అయినా ట్రూగా ఉండాలి. ఈ అబ్బాయి గూడా ట్రూగా ఉండాలి. సో, ఇద్దరు ట్రూగా ఉంటే అది నిలుస్తది. సో, ఒకళ్ళు ఫేక్‌గా ఉంటే, ఒకళ్ళు రియల్‌గా ఉంటే మళ్ళీ అది చాలా దారి తీస్తది. కొంతమంది సూసైడ్ చేసుకుంటారు అటెంప్ట్స్. సో, అలా చెప్తుంది ఏంటంటే ఇప్పుడు మంచిగా ఉండి పెళ్లి చేసుకొని ఉంటే, love చేసుకొని అప్పుడు బాగుంటదనిపిస్తుంది.
నిజంగా ఈ రోజుల్లో పెళ్లి చేసుకుంటారంటారా? లవర్స్ love చేసుకొని.
అసలు ఈ కాలంలో అది లేదు. సో, ముందు పాతకాలంలో ఏంటంటే ఇప్పుడుకి ఉన్నారు చాలామంది. లైక్ ఇప్పుడు మా మమ్మీ, డ్యాడీ అయినా సో, అలా ఎన్ని గొడవలైనా ఉండడం అనేది ఒక అది రియాలిటీ. కానీ ఇక్కడ ఉండేది మాత్రం మొత్తం లస్ట్. వాడుకొని వదిలేసి పెళ్లి అనగానే ఇంకా వదిలేస్తారు. ఇంకా పెళ్లి చేసుకోరు. అమ్మాయైనా, అబ్బాయైనా. ఇక్కడ ఎక్కువ అబ్బాయిలు వదిలేస్తారు. అమ్మాయిలు కూడా వదిలేస్తారు. సో, అందరూ ఒకటే కాదు. చాలా మంది ట్రూగా love చేసిన వాళ్ళు ఉన్నారు. మోసపోయిన వాళ్ళు ఉన్నారు. చాలా ఫెయిలర్స్ ఉన్నారు. సో, వాళ్ళకి చెప్పబోయేది ఏంటంటే, ఒకటి పోయిందంటే ఇంకోటి మంచిది వస్తుందనే అర్థం. అలా.
అక్కడ కూడా పోతే?
అక్కడ పోదు. ఎందుకంటే ఒక్క అమ్మాయి అయినా, అబ్బాయి అయినా ట్రూగా love చేస్తే వదలరన్న నమ్మకం మనలో ఉండాలి. సో, మనం నమ్మకం ఉంటేనే ఏదైనా సాధించగలం. అది లేకుంటే ఇంకా వేస్ట్.
ఫస్ట్ పోయింది.
హ్మ్.
ఓకే.
హ్మ్.
సెకండ్ ఆప్షన్ వచ్చింది.
హ్మ్.
సెకండ్ ఆప్షన్‌లో కూడా అబ్బాయి గాని, అమ్మాయి గాని ట్రూగా లేకపోతే అది కూడా పోతే మళ్ళీ థర్డ్ ఆప్షనా?
ఆ! థర్డ్ ఆప్షన్ ఉండదింకా. ఎందుకంటే తనే లాస్ట్ ఫైనల్ అయిపోవాలి. తన్నే పెళ్లి చేసుకోవాలి. ఎందుకంటే ట్రూగా ఉండాలి. అంటే మోసపోతే ఆ బాధ ఎలా ఉంటదో అందరికీ తెలుసు. సో, కాబట్టి ఫెయిల్ అయితే అంటే కొంతమంది సూసైడ్ చేసుకుంటారు. బాధ తట్టుకోలేక. అలా చూడాలి అంటే ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళనేది ఎవరు చేసుకోవట్లేదు. మొత్తం వదిలేసి ఎప్పుడెప్పుడు వదిలేయాలని ఉంటారు. సో, అలా.
మీ లైఫ్‌లో ఎవరైనా ఉన్నారా?
నేను ఏం చేయలేదు ఇప్పటికి. సో, ఎక్కువ ఎవరి మీద నమ్మకం లేదు. అందుకు నేనేం చేయలేదు. నాకు ఇప్పుడు పేరెంట్స్ చెప్పింది చేస్తా అంతే.
అంతేనా?
ఆ!
ఇంకెవరు లేరంటారు.
ఆ! ఎవరు లేరు.
హుహు.
హ్మ్.
అంటే లవ్ ఫెయిల్యూర్ మీద మీ ఒపీనియన్? ఇట్లా లవ్ ఫెయిల్యూర్ అయ్యి బాధపడి ఇట్లా మీకు అంటే మీ మాటల్లో.
అంటే లవ్ ఫెయిల్ అయిన వాళ్ళు అంటే ఎక్కువ అబ్బాయిలున్నారు. అమ్మాయిలు గూడా ఉన్నారు. సో, అబ్బాయిలకేంటంటే ఇంకా తాగి పిచ్చోళ్ళయిపోతారు. ఆ అమ్మాయి వదిలేస్తే. సో, ఆ బాధ తట్టుకోలేక పిచ్చోళ్ళయిపోయి ఇంకా పేరెంట్స్‌ని పక్కన పెట్టేసి వాళ్ళకి నచ్చింది జేస్తారు. సో, ఆ డిప్రెషన్‌లో నుంచి బయటికి రావాలంటే మనలో కొంచెం హోప్ ఉండాలి. సరే అది పోయింది గదా! మంచిది వస్తదేమో, మనకి దేవుడు రాసిపెట్టి ఉంటాదేమో అని అనుకోని మనం ఇంకా పైకి పోవాలి గానీ, ఇక్కడే ఇది ఇదే ఫైనల్ అని ఇక్కడే ఆగిపోతే లైఫ్ అక్కడే ఆగిపోతది. సో, తర్వాత కొంతమంది సూసైడ్ చేసుకోవాలని థాట్ వస్తది. సో, అది చేసుకోకుండా పేరెంట్స్ ఉన్నారని మనం గట్టి నమ్మకంతో ఉంటే, దాంతో పాటు ఒక లైఫ్ పార్ట్‌నర్ అనేది చూజ్ చేసుకోవాలని చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్‌లో అదైతే ఇంకా కష్టం. నమ్మకం అనేది, అండర్‌స్టాండింగ్ అనేది లేకుంటే ఏ బంధం నిలవదు.
సరే, ఒక అమ్మాయిగా అబ్బాయిల గురించి చెప్పారు.
హ్మ్.
అదే అబ్బాయి తాగి మర్చిపోతాడు.
హ్మ్.
హ్మ్.
కానీ
అమ్మాయి అమ్మాయి ఏం చేయగలదు?
కానీ అమ్మాయి అదే అబ్బాయి వదిలేస్తే ఇంకా ఎవరిని ప్రేమించదు.
హ్మ్. హ్మ్.
తనే మనసులో పెట్టుకొని, తనతోనే జీవితం అనుకోని అమ్మాయి ఉంటది. తను ఏడ్చుకుంటా మళ్ళీ అంటే కొంతమంది పెళ్లి కూడా చేసుకోరు. ఆ అబ్బాయే నా లైఫ్ అనుకున్నాను. తను వదిలేసి ఎళ్ళిపోయారు. ఇంకా నేను చేసుకోలేను అని కొంతమంది అమ్మాయిలు కూడా సూసైడ్ చేసుకున్నారు. సో, అది ట్రూ లవ్ అంటే.
అబ్బాయిలు తాగేసి ఫ్రెండ్స్‌తో అన్నా షేర్ చేసుకుంటారు.
హ్మ్.
అమ్మాయిలు కొన్ని కొన్ని షేర్ చేసుకోలేరు.
హ్మ్.
కొన్ని కొన్ని దాచుకుంటారు.
అవును.
ఇప్పుడు అబ్బాయి అయితే ఇది ఫ్రెండ్స్ ఉంటారు.
అవును.
తనకి ఓదార్పు అనేది దొరుకుతది.
హ్మ్.
అమ్మాయిలకి ఏ విధంగా ఓదార్పు దొరుకుతది?
అమ్మాయికి చెప్పాలంటే అసలు ఓదార్పు ఉండదు. ఇంగ చెప్పాలంటే నేనే ఉన్నాను. ఏమైనా బాధొస్తే చెప్పుకోవడానికి ఎవరు ఉండరు. బాధొచ్చినా లోపలే దాచుకొని, మనమే మనకి స్ట్రెంగ్త్ చెప్పుకొని నిలబడాలని నా కాన్ఫిడెంట్. సో, అందరు అమ్మాయిలు ఎలా ఉంటారో తెలీదు. అంటే కొంతమంది బాధపడి ఏదో చేసుకుంటారు.
అదే ఎవరి మెంటాలిటీ ఎలా ఉంటది?
ఆ! అదే. అంటే నేనంటే ఏదైనా సాధించాలి.
ఇక్కడే ఆగిపోవద్దు. లైఫ్ అనేది ఇంకా పైకి పోవాలని నేను ఆలోచిస్తాను. అక్కడే ఇంకా బాధపడి, బాధపడి కూర్చోవడం ఇది వేస్ట్. సో, మనం కాన్ఫిడెంట్‌గా ఉంటే ఏదైనా హోప్ ఉంటే అది ఏదైనా సాధించొచ్చు.
మనల్ని వద్దు అనుకున్న వాళ్ళు మనల్ని ఎందుకు వదిలేసుకున్నాం అని బాధపడేలా ఉండాలి అని మెసేజ్ ఇస్తున్నారు.
హ్మ్. అని ఆ! అవును. మనం అని వాళ్ళు వదిలేసారు కాబట్టి వాళ్ళకి మనమేంటో చూపియాలి. మనము ఏడుస్తూ ఉంటే వాళ్ళకి చులకన అయిపోతాం. అదే మనం గట్టిగా పోరాడి ఏదో ఒకటి సాధించి వాళ్ళకి చూపిస్తే అప్పుడు ఎందుకు ఈ అమ్మాయినైనా, అబ్బాయినైనా వదిలేసాము అని వాళ్ళకి ఫీలింగ్ రావాలి. సో, అలా. నేను.
మీరు యూత్‌కి ఇవ్వాల్సిన మెసేజ్.
ఆ! ఇది నా మెసేజ్. అందుకే ఇప్పుడు బాధపడే వాళ్ళకి నేను చెప్పేది ఇది ఒకటి. హ్మ్.
మీరు బాధపడొద్దు. మీ కెరియర్ మీద మీరు ఫోకస్ చెయ్యండి.
ఫోకస్ చేయండి.
మీరు గెలవండి.
కావాలంటే దేవుడు అందరికీ రాసిపెట్టి ఉంటారు ఎవరినో ఒకరిని. సో, కెరీర్ మీద ఫోకస్ పెడుతూనే ఎవరైనా మన లైఫ్‌లో రావచ్చు. సో, అలా వచ్చి మనకి మంచిగా అండగా ఉండి లైఫ్ లాంగ్ ఉంటే ఒకవేళ, అప్పుడు పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు. అలా.
Okay. Thank you Bhanu.
హ్మ్.